హాయ్ ఫ్రెండ్స్, నేను Sushma from Serena Health Line channel. ఈరోజు నేను మీకోసం ఒక ప్రత్యేకమైన వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది టీబీ వచ్చిన వాళ్ళు మా నుంచి ఈ వ్యాధి అనేది ఇతరులకు సంక్రమిస్తుందా అని నా ప్రీవియస్ వీడియోస్లో కామెంట్ చేయడం జరిగింది. టీబీ అనేది చాలా రకాల టీబీలు ఉంటాయి. అది మనకి ఊపిరితిత్తులకి రావచ్చు, లేదా లింఫ్ నోడ్స్కి రావచ్చు, బోన్స్కి రావచ్చు, మెనింజైటిస్ అంటే బ్రెయిన్లో ఉన్న మెనింజైటిస్ బ్రెయిన్కి రావచ్చు. రకరకాల టీబీలు అనేవి అనేక రకాలు ఉంటాయి. ప్రథమంగా మనం మాట్లాడుకునే టీబీ ఏంటి అంటే ఊపిరితిత్తులకి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుందన్నమాట. మనం సహజంగా చూస్తూ ఉంటాము ఊపిరితిత్తులు ఎఫెక్ట్ అవ్వడం అనేది. కాబట్టి ఈ వ్యాధి అనేది ఎప్పుడైతే ఊపిరితిత్తులకు కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా వారు తుమ్మినా దగ్గినా కూడా ఆ డ్రాప్లెట్స్ పక్కన వాళ్ళ మీద పడినట్లయితే వారికి ఈ వ్యాధి అనేది సంక్రమిస్తుంది. లింఫ్ నోడ్స్ కానీ లేకపోతే బ్రెయిన్కి వేరే అదర్ పార్ట్స్కి ఏమన్నా ఈ టీబీ వచ్చినట్లయితే కనుక అది స్ప్రెడబుల్ కాదు. ఎందుకంటే ఆ బ్యాక్టీరియా ఆ ప్లేస్లోనే ఉంటుంది కాబట్టి బయటికి వచ్చే ఛాన్స్ లేదు కాబట్టి అది స్ప్రెడ్ అవ్వదు. లింఫ్ నోడ్స్కి వచ్చినా, బ్రెయిన్కి వచ్చినా, బోన్కి వచ్చినా, వేరే అదర్ ఆర్గన్స్కి దేనికి వచ్చినా కూడా ఆ టీబీ స్ప్రెడ్ అవ్వదు. అండ్ లంగ్స్కి వస్తే లేదా త్రోట్కి సంబంధించిన టీబీ వచ్చినా, లంగ్స్కి సంబంధించిన వచ్చినా కూడా వాళ్ళు చెప్పాను కదా, తుమ్మినా దగ్గినా కూడా ఆ డ్రాప్లెట్స్ ద్వారా బ్యాక్టీరియా అనేది బయటికి స్ప్రెడ్ అవుతుంది కాబట్టి అది కంటేజియస్ అనమాట. కాబట్టి ఈ టీబీ వ్యాధి ఒకవేళ లంగ్ టీబీ, ఒకవేళ లింఫ్ నోడ్స్కి టీబీ వచ్చిందనుకోండి, దాంతోపాటు లంగ్ టీబీ కూడా వాళ్ళకు ఉన్నట్లయితే ఖచ్చితంగా అది స్ప్రెడ్ అవుతుంది. ఓన్లీ స్పెసిఫిక్గా ఒకే ఆర్గాన్కి టీబీ ఉంటే కనుక అది స్ప్రెడ్ అవ్వదు. సో ఆ విషయంలో మీరు భయపడాల్సిన అవసరం లేదు friends. And thank you for watching my video. ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్తో మరలా మీ ముందు ఉంటాను. Bye friends.